Welcome to Venkat Sir Classes YouTube channel. గత TET DSCలో అడిగిన ప్రీవియస్ ప్రశ్నలు, రాబోయే TET DSCలో అడగబోయేటటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి ప్రశ్నల దృష్ట్యా PRQ సిరీస్లో భాగంగా ఈరోజు ప్రశ్న, క్రింది భారతదేశ పీఠభూములు వాటి యొక్క దిక్కులు భాగాలను పరిగణించండి అన్నాడు. కింద సరైన జవాబుని ఎంచుకోండి అని ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రశ్నలన్నీ కూడా ఇదే తరహా సరళిలో వచ్చే అవకాశం కలిగిస్తుంది. గత TET DSCలో ప్రశ్నల యొక్క సరళిలో మార్పు జరిగింది, ఇది గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. మనకు భారతదేశం యొక్క ఉనికి, భౌగోళిక నైసర్గిక స్వరూపమే పాఠ్యాంశం దృష్ట్యా ఏపీ మిత్రకి తెలంగాణ మిత్రకి ఇంటర్ లింక్ చేసుకుని ఈ ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అందులో భాగంగా గమనిస్తే భారతదేశంలో ప్రధానంగా నైసర్గిక స్వరూపాన్ని ఆరు భాగాలుగా విభజిస్తే హిమాలయ పర్వతాలు, ఉత్తర మైదానాలు, ద్వీపకల్ప పీఠభూమి, తీర మైదానాలు, అదే మాదిరిగా ఎడారి ప్రాంతాలు, దీవులు. ఈ ఆరు భాగాల లోపల ద్వీపకల్ప పీఠభూమిని రెండుగా విభజించేటటువంటి ప్రధానమైన నది నర్మదా నదిగా పేర్కొంటాం. నర్మదా నది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జన్మించి గుజరాత్ రాష్ట్రంలోని కంబట్ సింధు శాఖ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ నర్మదా నదికి ఉత్తరం వైపున్న ప్రాంతాన్ని మాల్వా పీఠభూమి లేదా కేంద్రీయ ఉన్నత భూభాగం అన్నాం. దక్షిణ వైపున్న ప్రాంతాన్ని దక్కన్ పీఠభూమి అని పేర్కొన్నాం. Right sir. అలా ఉత్తరం వైపు ఉన్నటువంటి ఈ యొక్క మాల్వా పీఠభూమిని ప్రధానంగా గమనించినట్లయితే నర్మదా నదికి ఉత్తరం వైపున మాల్వా పీఠభూమితో దాన్ని మళ్ళీ రాజస్థాన్ రాష్ట్రంలో మేవార్ పీఠభూమి, గుజరాత్ రాష్ట్రంలో గిర్నార్ పీఠభూమి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బుందేల్ఖండ్ పీఠభూమి, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో చోటా నాగపూర్ పీఠభూమిగా పేర్కొన్నాం. దక్షిణ వైపున ఈ దక్కన్ పీఠభూమి ఏదైతే ఉందో ఈ దక్కన్ పీఠభూమి పశ్చిమ వైపున పశ్చిమ కనుమలు ఉన్నవి, తూర్పు వైపున తూర్పు కనుమలు, దక్షిణ భాగాన్ని నీలగిరి పర్వతాలు విస్తరించినవి. ఈ పీఠభూములు ఏ ఏ ప్రాంతాల్లో ఎటువైపు దిక్కులు కలిగినవని ప్రతి TETలో ప్రతి DSCలో ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా ప్రశ్నలు రావడం జరుగుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మిత్రమా, పటాన్ని కూడా ప్రామాణికంగా తీసుకొని గుర్తించే ప్రయత్నం చేయాలి. ఇలాంటి ప్రశ్నలతో కూడిన విశ్లేషణ, ప్రశ్నల యొక్క సరళి బేస్ చేసుకుని మన Venkat sir online class app TET plus DS సంబంధించి ఫుల్ కోర్స్ కంప్లీట్ సిలబస్ పైన తరగతులు నిర్వహించి టెస్టులు కండక్ట్ చేసేటటువంటి ఫుల్ కోర్స్ కేవలం ఏపీ మిత్రకి తెలంగాణ మిత్రకి 999కే ఉంది. TET ఫీజుతో సమానమైనటువంటి కోర్సు కోచింగ్ ఇక్కడ సోషల్ మిత్రకి చేదోడు వాదోడుగా ఉండాలని ఏర్పాటు చేశాం. ఈ రోజు TET plus TET మరియు HGT మిత్రులకి కంప్లీట్ గా ఈ రోజు గ్రాండ్ టెస్ట్ ఉంది మిత్రమా. ఇక్కడ క్వశ్చన్ ఆన్సర్ చూస్తే మాల్వా పీఠభూమి పశ్చిమ వైపున కలదని పేర్కొన్నాడు, ఇది వాస్తవం చూస్తుంది మిత్రమా. చోటానాగ పీఠభూమి ఉత్తరం వైపు అన్నాడు, చోటానాగ పీఠభూమి తూర్పు వైపున విస్తరించింది, ఇది తప్పు సూచిస్తుంది. దక్కన్ పీఠభూమి నర్మదా నదికి దక్షిణ వైపున కలదని పేర్కొన్నాడు, దక్కన్ పీఠభూమి ఇది వాస్తవం. నీలగిరి పర్వతాలు దక్కన్ పీఠభూమిలో భాగం అన్నాడు, ఇది కూడా వాస్తవం. క్వశ్చన్ రైట్ ఆన్సర్ ప్రధానంగా ACD అనేది క్వశ్చన్ రైట్ ఆన్సర్ గా పేర్కొనవచ్చు. రైట్ సార్. ఈ తరహా ప్రశ్నలతో కూడుకున్నటువంటి టెస్ట్ సిరీస్ కోసం మన Venkat sir online class app చూడండి. 599కి కంప్లీట్ టెస్ట్ సిరీస్ ఉంటుంది TET plus DS సంబంధించిన వరకు. రైట్ సార్. మీ విజయమే మా ప్రధాన ధ్యేయంగా ఏర్పాటు చేసిన మిత్రమా. ఒక ఐడెంటిఫికేషన్ కోసమే మన వ్యవస్థ పనిచేస్తుంది. సోషల్ మిత్రులకి HGTలో సోషల్ పరంగా ఎక్కువ మంది విద్యార్థులని అభ్యర్థులని ఉపాధ్యాయ వృత్తిలోకి మేము స్వాగతించడం కోసం మా వంతు ప్రయత్నంగా ఏర్పాటు చేసాం మన వ్యవస్థని. కాబట్టి మీకు తెలిసిన మిత్రులు షేర్ చేయండి, తెలియపరచండి. So all the best once again all of you. Thank you మిత్రమా. ఫ్రీ గ్రాండ్ టెస్ట్ ఈ రోజు 8 PM open అవుతుంది. HGT మిత్రకి, SC మిత్రకి TET grand test. ఈ యొక్క మొత్తం అన్ని సిలబస్, అన్ని సబ్జెక్టుల పైన psychology, Telugu, English, teaching methodology, దాంతోపాటు కంటెంట్, వీటన్నిటి దృష్ట్యా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది మిత్రం, ఉపయుక్తం.